అనగనగా ఒక ఊరిలో మియా అనే అమ్మాయి ఉండేది. ఆమెకు పాత బొమ్మల సేకరణ అంటే చాలా ఇష్టం. ఒకరోజు తను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒకరోజు తన అమ్మమ్మ ఇంటి అట్టి పైన భాగాన్ని అన్వేషిస్తూ ఆమె ధూళితో నిండిన ఒక పాత బొమ్మను కనుగొంది. బొమ్మకు రంగు కొంచెం చెరిగిపోయి, దాని చిరునవ్వు తిక్కగా కనిపించింది. అది మియా కదిలినప్పుడు దాని కళ్ళు కూడా ఆమెను చూస్తున్నట్టు అనిపించింది. అమ్మమ్మ, ఈ బొమ్మ ఎవరిదని మియా అడిగింది. ఆమె అమ్మమ్మ కాస్త నవ్వింది. ఓహో, అది పాతది, మన కుటుంబంలో ఎవరో వాడిందేమో. కానీ అది కేవలం ఒక బొమ్మ మాత్రమే. నీకు నచ్చితే తీసుకెళ్ళు అని చెప్పింది. మియా ఆనందించింది. ఆమె ఆ బొమ్మను శుభ్రం చేసి దానికి చార్లీ అని పేరు పెట్టింది. ఆ రాత్రి చార్లీని తనతోనే వేసుకున్న అల్మారాలో ఉంచి పడుకున్నది. ఆ రాత్రి ఒక నిశ్శబ్దమైన విస్పరింగ్ మియాను మేల్కొల్పింది. మియా, మియా అని. ఆమె కుర్చీలోంచి లేచి గుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఎవరున్నారు అంటూ నెమ్మదిగా అడిగింది. గది మళ్ళీ నిశ్శబ్దంగా మారింది. కానీ చార్లీ అల్మారాలో ఉండకుండా టేబుల్ మీద కూర్చొని ఉంది. అది ఆమె వైపు చూస్తుంది. మియా ఒంట్లో చెమట పట్టింది. చార్లీ అని గుసగుసలాడింది. నన్ను ఇక్కడికి ఎందుకు తెచ్చావు అని చిన్న తక్కువ శబ్దంతో గాత్రం మోగింది. భయంతో మియా లైట్ ఆన్ చేసింది. కానీ ఆ బొమ్మ మామూలుగానే ఆట బొమ్మలా ఉంది. అచలంగా పడుకొని, ఇది నాది కల మాత్రమే అని నవ్వుకుంది. ఆ బొమ్మను మళ్ళీ అల్మారాలో ఉంచి మళ్ళీ నిద్ర నిద్రకు వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం మియా మేల్కొంటే చార్లీ ఆమె మంచం పక్కనే కూర్చొని ఉంది. అది ఒక చిన్న కాగితాన్ని పట్టుకొని ఉంది. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది: నన్ను ఒంటరిగా వదిలివేయొద్దు. ఆ రోజు నుంచి మియా చార్లీని మళ్ళీ అటికెక్కించింది. అప్పటి నుంచి మియా అటిక్కి తిరిగి వెళ్ళనే లేదు. Thanks for watching. Please subscribe and share.